రోజు రోజుకి భానుడి ప్రతాపం చూపిస్తున్నాడు. సాధారణ కన్నా డిగ్రీల ఉష్ణోగ్రత కన్నా 2, 3, 4 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ తెలుపుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ వాతావరణం వేడి ఎక్కువ ఉండడంతో జనమంతా ఆందోళన చెందుతున్నారు. తమ వేడి తాపాన్ని తగ్గించుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనం ప్రస్తుతానికి పొలాసలోని వ్యవసాయ పరిశోధన కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ వ్యవసాయ ఆధారిత వాతావరణ శాఖ శాస్త్రవేత్తలు రజనీకాంత్ ఉన్నారు. వారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం. అసలు ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఈ వాతావరణం వేడి రోజు రోజుకి పెరుగుతుంది. గతంలో ఇంత వేడి లేకుండే, అసలు ఈ వేడి ఇప్పుడు ఎందుకు ఇంత పెరగడానికి గల కారణం ఏంటి అసలు?
మనం ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితులు చూసుకున్నట్టయితే లాస్ట్ గత వారం నుంచి వెళ్ళి దాదాపుగా 38 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదవుతుందండి. అలాగే కనిష్ట ఉష్ణోగ్రత చూసుకున్నట్టయితే మనకి 20 డిగ్రీల వరకు కూడా నమోదవుతుంది. అంతేకాకుండా లాస్ట్ ఇయర్తో గత సంవత్సరంతో పోల్చుకుంటే కూడా 2 డిగ్రీల కన్నా ఎక్కువ టెంపరేచర్ నమోదు చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణాలు చూసుకున్నట్టయితే మనకు లానినో ప్రభావం తగ్గిపోయి మన సముద్ర మట్టం పైన మనకు ఉష్ణోగ్రతలు తేడా రావడం వల్ల మనకు ఈ ప్రభావం బాగా కనబడుతుంది. రానున్న రోజుల్లో చూసుకున్నట్టయితే మనకు ఏప్రిల్ 3వ తారీఖు వరకు దాదాపుగా 39 నుంచి 40 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే ఆస్కారం ఉంది. దాని తర్వాత కూడా 41 తర్వాత 41 కన్నా ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే ఆస్కారం ఉంది. దీని ఈ అంటే పంటల మీద ప్రభావం ఎలా ఉంటుందో చూసుకున్నట్టయితే ముందుగా ఇప్పుడు వరి పొలం చూసుకున్నట్టయితే మనం పొట్ట దశలో ఉంది మనకు. దీనివల్ల ఏమవుతుందంటే పాలినేషన్ దెబ్బతింటుంది. అందుకోసం ఇది నివారించడానికి మనం పొటాషియం నైట్రేట్ అనే మందుని పిచికారి చేసుకోవాలి. అలాగే దగ్గర దగ్గరగా నీళ్లు 5 సెంటీమీటర్ల నీళ్లు ఉన్నట్టు అంటే పగులు రాకుండా నీరు పెట్టుకోవాలి. అంతేకాకుండా మనకు కాండం తొలిచి పురుగు రావడానికి ఆస్కారం ఉందండి. ఇలాంటి పొజిషన్లో మనం ముందస్తుగానే కొంచెం 1-2 కనబడగానే మనము కొరాజెన్ అనే మందు దొరుకుతుంది. ఎకరానికి 60 ml litre నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. అంతేకాకుండా మొక్కజొన్నలో చూసుకున్నట్టయితే మనకు ఎండు తెగులు వచ్చే ఆస్కారం ఉంటుంది. అలాంటి పొజిషన్లో మనము సిఓసిని 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి డ్రెంచింగ్ చేసుకోవాలి. అలా కూరగాయలు ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు పూత రాలే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇది నివారణకై మన ప్లానోఫిక్స్ ప్లస్ 999 19 19 19 అనే మందు దొరుకుతుంది. ఇది కలిపి పిచికారి చేసుకున్నట్టయితే మనకు పూత రాలకుండా నివారించుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మామిడి పిందె దశలో ఉంది కాబట్టి పిందె కూడా రాలే ఆస్కారం ఉంది. ఇలాంటి పొజిషన్ మనం ఏంటంటే కొంచెం దగ్గర దగ్గరగా అంటే 5 నుంచి 6 రోజుల టైంలో కొంచెం నీరు దగ్గర దగ్గర పెట్టుకున్నట్టయితే మనకి ఈ కాయ రాలకుండా నివారించుకోవచ్చు. అంతేకాకుండా కూరగాయ ప్రధాన కూరగాయ టమాటాలో మనకు పగుళ్ళు వచ్చే ఆస్కారం ఉందండి. అలాంటప్పుడు మనము బోరాన్ అనే మందు దొరుకుతుంది. 1 గ్రాము లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్టయితే మనం టమాటాలో పగులు నివారించవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు దాదాపు మనము మన సూర్యరశ్మి చూసుకున్నట్టయితే 8 గంటల కన్నా ఎక్కువ సూర్యరశ్మి మనం గమనించడం జరుగుతుంది. దీనివల్ల పంటల్లో చాలా వరకు ఎఫెక్ట్ కనబడుతుందండి. అందుకోసం మనం నీరు దగ్గర దగ్గర పెట్టుకున్నట్టయితే మనము ఈ ఉష్ణోగ్రత నుంచి కొంచెం వరకు నివారించుకోవచ్చు అండి.
ఇప్పుడు సాధారణంగా మీరు పంటల గురించే వివరించి చెప్పారు. మనకు మన మనుషులపై కానీ ఇటు జంతువులపై కానీ ఈ వేడి వల్ల ఎట్లాంటి ప్రభావం చూపిస్తుంది?
మెయిన్ దీనివల్ల ఏమవుతుందంటే వడదెబ్బలు తగలడానికి ఆస్కారం ఉంటుందండి. ఎందుకంటే డిహైడ్రేషన్ అంటాం, అంటే బాడీలో ఉన్న నీరంతా పోవడం వల్ల మనకు డిహైడ్రేషన్ వస్తుంది. అందుకోసమనే చాలా వరకు మన మన ప్రజలు ఏం చేయాలంటే మనము ఎక్కువ నీళ్ళు తీసుకోవాలి, ఎండలో నిలబడకుండా చెట్టు నీళ్ళు ఉండేటట్టు చూసుకోవాలి. ప్రయాణాలు తగ్గించుకున్నట్టయితే మన రైతులు కానీ లేదా ప్రజలు కానీ కొంతవరకు మనకు ఈ ఎండ వేడి నుంచి తగ్గించుకోవచ్చు అండి. అంతేకాకుండా రానున్న 2-3 రోజులు అంటే 21 తారీఖు నుంచి వెళ్ళి ఒక 10 నుంచి 15 మిల్లీమీటర్ల వర్షం సూచన ఉందండి. ఇలా వచ్చినట్టయితే మన పంటల మీద ఎలాంటి ప్రభావం చూపకపోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఏమైనా ఎక్కువ పడితే ఏమన్నా చూసుకొని, ఏమైనా తెగుళ్ళు వస్తే దాన్ని చూసుకొని మనం మందు స్ప్రే చేసుకున్నట్టయితే పంటలను కాపాడుకోవచ్చు.
ఈ రాను రాను వాతావరణంలో వేడి ఎక్కువ పెరుగుతుందని చెప్పేసి దానికి సంబంధించిన వరి కానీ మొక్కజొన్న ఇతరత్ర పంటలు కూడా ఈ వేడికొని కొంత నష్టం ఏర్పడే ప్రభావం చూపుతుంది. కాబట్టి సంబంధిత వాటికి యూరియాను కూడా వాడిన వల్ల ఆ నష్టపోయే పరిస్థితి ఉండదు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా మన వైపు చూసుకున్నట్లయితే వేడి ఎక్కువ ఉండడం వల్ల మనం అందరం కూడా తాగు నీరు ఎక్కువ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని కూడా చెప్తున్నారు. ఇట్లా రోజు రోజుకి భానుడు తన ప్రతాపాన్ని చూసే విధానాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.